డీఎంకేలో కరుణానిధి, ఆయన కుమారుడు స్టాలిన్లలో ఎవరు తమ అధినేత అనే విషయంపై ఆ పార్టీలో తీవ్ర గందరగోళం నెలకొందని తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత ఎద్దేవా చేశారు. శాసనసభ్యుడైన కరుణానిధి సభకు రాకుండా బయట నుంచి ప్రకటనలు జారీ చేయడం మాని అసెంబ్లీకి వచ్చి తనకు సమాధానం ఇవ్వాలని జయలలిత సవాల్ విసిరారు.
తమిళనాడు శాసనసభలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చకు జయలలిత సమాధానమిస్తూ కరుణానిధిపై విమర్శనాస్త్రాలు సంధించారు. శాసనసభ్యుడైన కరుణానిధి అసెంబ్లీకి రాకుండా సభకు వెలుపల ప్రకటనలు జారీ చేస్తున్నారని విమర్శించారు. తన విమర్శలకు సమాధానం చెప్పే దమ్ము డీఎంకే సభ్యులకు లేదన్నారు. అందుకైనా తమ నాయకుడైన కరుణానిధిని సభకు తీసుకురావాలని సవాల్ విసిరారు.
திரு மு கருணாநிதி அவர்கள் இந்த அவையின் உறுப்பினர் ஆவார். சட்டமன்ற உறுப்பினர் என்ற வகையில் அவருக்கு இந்த அவைக்கு வருவதற்கு எல்லா உரிமையும் உண்டு. அவர் இந்த அவைக்கு வந்திருக்கலாம், அவருடைய கருத்துக்களை தெரிவித்திருக்கலாம், நான் கேட்கும் கேள்விகளுக்கு அவரே இங்கே பதிலளித்திருக்கலாம். ஆனால் அவர் இங்கே வராமல் வெளியில் இருந்து கொண்டு அறிக்கை விடுகிறார். இதற்கு பதில் சொல்ல வக்கிருந்தால் இங்கே இருந்த திமுக உறுப்பினர்கள் அதற்கு பதில் சொல்ல வேண்டும். பதில் சொல்ல வக்கில்லை என்றால் அவர்களுடைய தலைவரை இங்கே அழைத்து வர வேண்டும் பதில் சொல்வதற்கு.
డీఎంకేలో తండ్రి కొడుకుల మధ్య గ్రూప్ రాజకీయాలున్నాయని జయలలిత తెలిపారు. దీంతో తమ పార్టీ అధినేత కరుణానిధ లేక సభలో ఆ పార్టీ శాసనసభాపక్ష నేత స్టాలినా అన్న విషయంపై పార్టీ నాయకుల్లో గందరగోళం నెలకొందని ఎద్దేవా చేశారు. జయలలిత వ్యాఖ్యలకు బదులిచ్చేందుకు డీఎంకే సభ్యులు లేవగా అందుకు స్పీకర్ అనుమతి నిరాకరించారు. దీనికి నిరసనగా డీఎంకే సభ్యులు సభ నుంచి వాకౌట్ చేశారు. వృద్ధాప్యం కారణంగా కరుణానిధికి సభలో కేటాయించిన స్థానం అసౌకర్యంగా ఉన్నందుకే ఆయన సభకు రావడం లేదని పార్టీ నేతలు పేర్కొన్నారు. చక్రాల కుర్చీతోనే సభలో వచ్చి కూర్చునేలా వసతి ఏర్పాటు చేయమని తాము చేసిన విజ్ఞప్తిని స్పీకర్ పట్టించుకోలేదని వారు ఆరోపించారు.